Warangal జిల్లా నర్సంపేట మండలం గురిజాల గ్రామంలో నిరుపేద కుటుంబాలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన మాట తప్పని ఇందిరమ్మ పాలన ఈరోజు నిరుపేద కుటుంబాలకు సన్నబియ్యం అందజేస్తుందని, అదేవిధంగా రానున్న రోజుల్లో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు లేని నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డులు ఇందిరమ్మ పాలనలో సాధ్యమవుతుందని తెలియజేసిన నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ మరియు గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దాంట్లో ఇప్పుడు మనం తీసుకొచ్చిన మార్పు సన్నబియ్యం. సన్నబియ్యం అనేది తినడానికి రుచికరంగా ఉంటుంది అండ్ అది అందరికీ తెలిసిన విషయమే. సో అది రాష్ట్ర ప్రభుత్వం పరిచయం చేస్తున్నారు. సో మన జిల్లాకి సంబంధించి చూస్తే ఆల్మోస్ట్ మనకుండే 182 షాప్స్ జిల్లా మొత్తంలో డివిజన్ ఈ సారీ ఐగాను మనం ఇస్తున్న రైస్ 1659 మెట్రిక్ టన్స్. ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. సో దాని వాల్యూ వచ్చేసి 9.45 కోట్లు. సో గవర్నమెంట్ మనకి ఈ స్కీమ్లో ఇంత అమౌంట్ మన ప్రజలందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. అండ్ ఇదే కాకుండా ఇప్పుడు ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది యాక్చువల్గా రేపటి నుంచి ఈపాస్ మెషిన్స్ మీరు తీసుకున్నది లెక్కలోకి వస్తుంది. బట్ ఈరోజు ఇక్కడ కొన్ని సమయాభావ పరిస్థితుల వలన మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిని మీరు ఎలా చేయాలనేది చెప్తారు. ఇప్పుడు పుస్తకంలో రాసుకొని రేపు మీరు అప్డేట్ చేస్తారు అనేది అయితే ఉంది. బట్ దీంతో పాటు మీరు ఏదైతే రేషన్ కార్డ్స్ అప్లై చేసుకొని ఉన్నారో మొన్న జరిగిన ప్రజాపాలన కార్యక్రమాలు వాటన్నిటిలో అవి కూడా షార్ట్
అమలు చేసే నేపథ్యంలో సన్న బియ్యాన్ని గురిజాల గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఒక మనిషికి 6 కిలోలు సుమారు 240 రూపాయల ఖరీదు చేసే విలువ చేసే బియ్యాన్ని అందజేయబోతా ఉన్నాం అందరికీ, ప్రతి ఒక్కరికి. మన నియోజకవర్గంలో సుమారుగా నెలకి 9.5 కోట్లు ఖర్చు, అంటే సంవత్సరానికి 110 కోట్ల రూపాయల విలువ చేసే సన్న బియ్యాన్ని మన యొక్క ప్రజలకి, అర్హులైన వారికి అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ సన్న బియ్యాన్ని సద్వినియోగపరచుకోమని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మిగిలిన కార్యక్రమాలు కూడా, ఇండ్ల నిర్మాణం, పెన్షన్ కార్యక్రమం, రేషన్ కార్డ్స్ కూడా త్వరలో అవి కూడా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా అమలు చేస్తాం, అందిస్తాం తప్పకుండా. నమస్కారం.